యాక్చువల్గా ఇవి ఈ ఆడియో పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు చెప్తున్న సమాచారం తర్వాత, ఇప్పుడు చెప్తున్న ఇన్ఫర్మేషన్ తర్వాత మీకు ఒక కాల్ రికార్డ్ వస్తుందండి, అది ఖచ్చితంగా వినండి మీరు. యాక్చువల్గా ఏంటి అంటే ముప్పై మూడు జిల్లాల jai bheem తెలంగాణ పార్టీ అని చెప్పేసి ఒక గ్రూప్ను క్రియేట్ చేశారండి ఈరోజు. అంటే నన్ను చేర్చింది ఆ గ్రూప్లో ఈరోజు. సో ఆ గ్రూప్లో జాయిన్ జాయిన్ చేసుకున్న తర్వాత అందులో ఒక పోస్టు పెట్టారు. ఆ పోస్ట్ ఒక పోస్ట్ పెట్టారు ఏంటంటే, ఈవిడ పేరు jai bheem రాష్ట్ర అధ్యక్షురాలు జి ఉమాదేవి అట. మరి పోస్టర్లో అయితే ఇదే పేరు ఉంది ఆవిడది. ఈవిడ ఒక పోస్ట్ పెట్టారనమాట. అది ఏంటబ్బా అని చెప్తే ఒకసారి చదువుతా వినండి. ambedkar గారు లండన్లో చదువుతున్న సమయంలో బరోడా సంస్థానం నుండి డబ్బు పంపడం కుదరదని ఒక ఉత్తరం ambedkar గారికి ముట్టింది. ఆ సమయంలో ambedkar గారికి ఏం చేయాలో అర్థం కాలేదు. నెల రోజులు గడిచింది. యూనివర్సిటీ వారు చదువు ఆపేసి ఇండియాకు వెళ్ళిపోమని చెప్పారు. సేకరణ Maddalagiri at the rate of M G అని సంథింగ్ ఏదో ఉంది. అదే మెసేజ్లో కంటిన్యూగా ఇంకేముంది అంటే, ఆ సమయంలో ambedkar గారు తల్లి రమాబాయికి, తల్లి అంటే ఆమె ambedkar తల్లి కాదు, ambedkar భార్య రమాదేవి గారికి ఉత్తరం రాశాడట. నాకు బరోడా సంస్థానం డబ్బు పంపడం ఆపేశారు, ఇక్కడ రోజుకు ఒక బన్ను తిని కాలం గడుపుతున్నాను, ఎలాగైనా ఈ కోర్సు పూర్తి చేయాలి కాబట్టి నీ వద్ద ఏమైనా డబ్బులు ఉంటే పంపించు రమ అని ఉత్తరం రాశాడు. నా వద్ద పేడ పిడకలు అమ్మగా వచ్చిన డబ్బు పదిహేడు రూపాయలు మాత్రమే ఉంది. అయితే ఆ డబ్బు మీకు పంపితే బాబు అనారోగ్యంతో ఉన్నాడు, బాబుకి డాక్టర్ వద్ద చూపించాలి కాబట్టి నేనేం చేయాలో నాకు అర్థం కావడం లేదని ambedkar గారికి ఉత్తరం రాసింది రామగారు. నా దేశంలో అంటే అప్పుడు ambedkar అన్న మళ్ళీ ఒక లెటర్ రాశారట. ఏమని అంటే, నా దేశంలో లక్షలాది మంది చిన్నారులు తిండి లేక, అనారోగ్యం సరిగ్గా లేక ఏదో ఒక కారణంతో చనిపోతున్నారు. వాళ్ళందరికీ న్యాయం జరగాలంటే నేను తప్పకుండా చదివి చదవాలి కాబట్టి నీ వద్ద ఉన్న పదిహేడు రూపాయలు నాకు పంపమని ఆర్డర్ వేశాడు ambedkar గారు. ఆర్డర్ వేశారట పదిహేడు రూపాయలతోని. పదిహేడు రూపాయలు అనుకున్నారు, లేకుంటే అది పదిహేడు లక్షలు, నాకు అర్థం కావడం లేదు.
అడ్డారాన్ని పాడుగాను. తల్లి రమాబాయి కూడా ambedkar గారు చెప్పింది నచ్చింది. అప్పటికప్పుడు మధ్యలో చదువు మానేస్తే ఇన్నాళ్ళు పడ్డ శ్రమ అంతా వృధా అవుతుందని ఆమె దగ్గర ఉన్న డబ్బులు పంపింది. ఏవి? పదిహేడు రూపాయలండి, పదిహేడు రూపాయలు. కొన్నాళ్లకు బాబు చనిపోయాడు. అదే విషయాన్ని ambedkar గారికి రమాబాయి ఉత్తరం రాసింది. ఆ సమయంలో ambedkar గారు చెప్పిన మాటలు ఏమిటో తెలుసా? సరే చెప్పండి. నీవు నా భార్యవు కాదు, నా తల్లివి. నీవే లేకుంటే నేను ఇంత దూరం వచ్చేవాడిని కాదు. నేను నీ దగ్గర ఉండి ఉంటే పాదాభివందనం చేసేవాడిని. నన్ను మన్నించు రమ, నా చదువు కోసం మన పిల్లాడిని చంపుకున్నాను. నేను ఎంతో మనోవేదన గురవుతున్నాను అని తిరిగి లెటర్ రాశాడు. చూసారా, ఈ రోజుల్లో అయితే దేశం కోసం కాదు కదా, కనీసం వాళ్ళ వారి కోసం కూడా సహాయం చేయరు. అలాంటి ambedkar ఈ సోదంతా సరే కానీ పదిహేడు రూపాయలతోనే ambedkar లండన్లో చదువు పూర్తి చేసిండంటే సెవెంటీన్ రూపీస్తోని మరి బరోడా మహారాజుకు పదిహేడు రూపాయలు ఎక్కువైపోయినాయేమో అని పాపం. ఈ చూడగానే నాకు బీపీ ఎక్కింది. నాకు బీపీ ఎక్కి ఎవరైతే పోస్ట్ పెట్టారో ఆ లేడీకి నేను మళ్ళీ కామెంట్ పెట్టా. అంటే ఒక కామెంట్ పెట్టా. నేను ఏమని పెట్టా అంటే, ఈ మెసేజ్ ఎవరు పెట్టారో కానీ చాలా బాగుంది, ఇది నిజంగా జరిగిందో జరిగిందా లేకుంటే ఇది మీ సొంత కవిత్వమా అనేది నా ప్రశ్న. బరోడా రాజు ambedkarకు ఫీజు కట్టడం ఆపేస్తే ambedkar బరోడా రాజు సంస్థానంలో పనిచేయవలసిన అవసరం లేదు కదా. ఫీజు కట్టకపోయినా బరోడా రాజు సంస్థానంలో ambedkar పనిచేయడానికి గల కారణం ఏమిటి? ఇది నా మొదటి ప్రశ్న. ఇక రెండో ప్రశ్న ఏమిటంటే, మీరు పెట్టిన స్టోరీ మొత్తం ఏదైతే ఉందో ఆ స్టోరీ జరిగినట్లు మనకి ఎక్కడైనా ఆధారం ఉందా? ఒకవేళ ఆధారం ఉంటే ఆ ఆధారానికి సంబంధించిన రిఫరెన్స్ లేదా సోర్స్ ఎక్కడ ఉందో చూపించి పెట్టగలరు. ఆధారం లేని అది కేవలం మీ సొంత కవిత్వం మాత్రమే అయితే ambedkar మీద అబద్ధాలు కాకుండా నిజాలు మాత్రమే పెడితే బాగుంటున్న బాగుంటుందనేది నా అభిప్రాయం అని చెప్పేసి నేను రిప్లై ఇవ్వడం జరిగింది. ఇవ్వగానే ఇమీడియట్గా గ్రూపులో నుంచి నన్ను పీకేయడం కూడా జరిగింది. సో ఇది ఇది చూసిన తర్వాత ఈవిడకు మళ్ళీ నేను ఫోన్ చేయడం జరిగింది. ఆ కాల్ రికార్డు నెక్స్ట్ వినబడుతుంది, మీరు ఒకసారి జాగ్రత్తగా వినండి. ఇక్కడ నేను అనేది ఏంటంటే, అంబేద్కరిస్టులు ఏదైనా చెప్తున్నప్పుడు నేను అంబేద్కరిస్టులు తిట్టడం లేదు, ఎందుకంటే పాపం వీళ్ళ అమాయకులు. కొంతమంది తమ స్వార్థం కోసం ambedkar బొమ్మ పెట్టుకొని వ్యాపారం చేసేవాళ్ళు ఏం చేస్తున్నారంటే ambedkarని ఒక పావులాగా వాడుకుంటున్నారు. వాళ్ళు చెబుతున్న అబద్ధాలను వీళ్ళు నిజాలుగా నమ్మి అదే నిజం అనుకొని అది నిజమా కాదా అనే క్రాస్ వెరిఫికేషన్ కూడా చేసుకోలేని పరిస్థితుల్లో ambedkarism ఈరోజు ఉన్నది. సో నేను ఏం చెప్తున్నా అంటే ఏదైనా పోస్ట్ పెట్టే ముందు దానికి సోర్స్ ఏంటి అనేది మీకు చెప్పిన వాడికి అడగండి. ఆ సోర్స్ ఏంటో ఎక్కడుందో చూపించమని చెప్పి అడగండి అంబేద్కరిస్టులారా. ఆ తర్వాతనే మీ పోస్టులు పెట్టండి. ఇంకా ఎందుకంటే ఈ సోది పోస్టులు ఇంకా ఈ డెబ్బై ఐదు సంవత్సరాలుగా పెడుతుంది ఇదే, విని విని చూసి చూసి అందరు చిరాకు దొబ్బింది. ఇప్పుడు ఏదడిగినా సోర్స్ కావాలంటున్నాము. దయచేసి మీరు ఏదైనా పోస్టులు పెడితే సోర్స్ ఆధారాలతో పెట్టండి. నిజంగా అది సోర్స్ ambedkar గురించి మంచిగా ఉంటే మేమందరం కూడా హర్షిస్తాము. లేదా ambedkar మీ ఫాలో చేస్తున్న అంబేద్కరిస్టులు అందరూ ఫేక్ వాళ్ళని ఫీల్ అయిపోతారు. ఓకే, నా ఆడియో నెక్స్ట్ వినండి దయచేసి. విని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్స్ పెట్టండి.
జయశంకర్ జై భీమ్. నేనే పెట్టిన ఇది. ఇది భారత రాజ్యాంగంలో ఉంది చూడు. అప్పుడు ambedkar వాళ్ళ కొడుకు చనిపోతాడు. ఇవి వాస్తవమే, నిజం, ఇది అబద్ధం కాదు. రాజ్యాంగం బుక్లో ఉంది చూడు.
హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే.
గ్రూప్లో నన్ను తీసేశారండి.
మీ పేరు?
ప్రసాద్ అండి, నా పేరు hamara prasad.
అమర అది అది తీసేయలేదు కదా అంటే.
లేదండి, తీసేశారు గ్రూప్లో. మీ ఏది మన jai bheem గ్రూప్లో వాళ్ళు వాళ్ళే జాయిన్ చేస్తు చేశారు. తీసేయడం మీదే ఉంది, అంటే అంబేద్కరిస్టుల వాళ్ళదే ఉంది. అంటే మేము ఏదైనా ప్రశ్న అడిగితే ఏమైనా ప్రాబ్లం అండి ambedkar గురించి?
లేదు లేదు, అడగటోళ్ళు కూడా ఉండాలి కదా. అంటే మరి స్లిప్ నాకు తెలియదు, చూడలేదు.
ఇప్పుడు మీ మీరు కూడా ఒక పోస్ట్ పెట్టారండి ambedkar గురించి, చాలా మంచి పోస్ట్ పెట్టారు.
ఆ,
నాకు చూడగానే మంచిగా అనిపించింది.
ఆ,
ఏమంటున్నారంటే మీరు అదే మన భోపాల్ భోపాల్ సారీ ఎవరు బరోడా రాజు ఆ డబ్బులు ఇవ్వని చెప్పగానే ఆయన ఇంటికి లెటర్ రాయడము, ఆయన భార్యకి లెటర్ రాయడము, ఆమె దగ్గర పదిహేడు రూపాయలు డెబ్బై రూపాయలు ఉన్నాయని చెప్పి మీరు అనడం,
ఆహా. అవును, వాళ్ళ భార్యను అడిగి. అవును. ఆ, ఆ.
అప్పుడు కొడుకు ఆరోగ్యం గురించి మాట్లాడితే కొడుకు ఆరోగ్యం కంటే నాకు దే ఏది దళిత జాతి ముఖ్యమని చెప్పండి. నిజంగా అది చాలా మంచి సిరి, అంటే మంచి డైలాగ్స్ ఉన్నాయి అందులో.
మీరు ఎక్కడ ఉంటారండి?
అయితే ఇక్కడ నేను ఒక ప్రశ్న అడుగుతున్నానండి మీకు. ఇది మీరు చెప్పారు కదా, ఇది ఎక్కడ ఉందండి?
ఆ,
ఇది ఇది ఏమైనా రిఫరెన్స్ ఉందా దీనికి ఏమన్నా?
ఉంది. ఒక తమ్ముడు భా భారత రాజ్యాంగం చదివి ఆ తమ్ముడు నాకు పోస్ట్ చేసిండు. నేను గ్రూప్‌లో పోస్ట్ చేషినా.
అంటే ఇది అంబెడ్కర్ కొడుకు చనిపోయిన విషయం భారత రాజ్యాంగంలో రాసి ఉందా అండి?
ఉంది. చనిపోయిండు వాళ్ళ కొడుకు.
ఆహా!
ఒకాయన చనిపోయిండు.
మీరు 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 ఒక్కసారి నేను అడిగిన మీరు మీరు ఏం మీరు ఏం స్టేట్మెంట్ ఇచ్చారో ఒక్కసారి ఆహ్, మీరు మళ్ళొకసారి గు రిమైండ్ రివైండ్ చేసుకోండి.
ఆహా! ఏమో మీది రి ఒకటి ఇనండి, వాళ్ళ కొడుకైతే చనిపోయిండు. ఒక వాళ్ళ కొడుకు ఒ ఒ
సరే కొడుకు చనిపోయిండు కరెక్టే. దేనికి చనిపోయిండు?
అనారోగ్యంతోటి ఆయనకు హెల్త్ బాలేక అప్పుడు ఈ పరిస్థితులు ఇగ మన ఎట్లున్నాయి? ఉండి లేక.
అది ఎక్కడ రాసి ఉందండి అది?
మీరు చదివిండ్రా మొత్తం రాజ్యాంగం బుక్కు?
భారత రాజ్యాంగంలో అంబెడ్కర్ కొడుకు చనిపోయిండని చెప్పి రాసి ఉందా అండి?
అహా! మీరు మొత్తం చదివిండ్రా?
ఆ! చదివా నేను. భారత రాజ్యాంగంలో భారతదేశం గురించి ఉంటది తప్ప అంబెడ్కర్ పర్సనల్ విషయాలు ఉండవు కదా!
ఉండవు. అవును.
ఆ! మరి భారత రాజ్యాంగంలో అంబెడ్కర్ కొడుకు చనిపోయిన విషయం ఎందుకు ఉంటది?
అయి వాళ్ళు ఇప్పుడు ఈ మన తమ్ముడు ఆయన రిపోర్టర్ అన్నట్టు. అయితే ఆయన భారత రాజ్యాంగం దాని మీద ఆయన
ఆ ఈ పోస్ట్ పెట్టింది మీరా? ఈ పోస్ట్ పెట్టింది మీరే కదా!
నాకు ఆ తమ్ముడు పెడితే నేను పెట్టినా.
ఆ! అంటే ఇప్పుడు నేను ఒక ఒక నేను ఒకటి మీకు చెప్తా విషయం ఏందంటే అంబెడ్కర్‌కి అసలు పెళ్ళే కాలేదు. అంబెడ్కర్ అసలు భారతదేశంలోనే పుట్టలేదు. పక్కన ఉన్న పాకిస్తాన్‌లో పుట్టిండని చెప్తా మీరు. అయితే మీరు ఆ పోస్ట్ పెట్టేస్తారా?
అహా! ఎందుకు అమె నాకు తెలుసు.
అదే మీరు ఏం చేయాలి అప్పుడు?
మేము హ్మ్.
దానికి ఏం చేయాలా మీరు అప్పుడు? సోర్స్ వెతకాలి కదా! ఈ సోర్స్ ఎక్కడుంది ప్రసాద్ గారు అని నాకు అడగాల మీరు. దీని ప్రూఫ్ ఎక్కడుందని అడగాలి నాకు.
ఆ!
అవునా కాదా? మరి ఆ విలేకరు మీకు ఏదైతే చెప్పిండో అంబెడ్కర్ కొడుకు చనిపోయిండు, అంబెడ్కరు బరోడా బరోడా రాజు ఇవ్వకపోవడం వల్లనే ఆహ్, ఆ లెటర్ అదే ఇవ్వకపోవడం వల్లనే ఆయన భార్యకు లేదండి.
అవును. ఆ! కాదండి. ఇప్పుడు మీరు గింత తీసుకోవాల్సిన అవసరం ఏందా? మేమేదో పెట్టుకున్నాం.
అరే మీరేదో పెట్టుకోవడం కాదండి.
అహా! మేమేదో పెట్టినాం.
ఆ గ్రూప్‌లో మేమందరం ఉన్నాం కదా!
ఉన్నారు. అయితే మేము ఇట్లా
మరి మీరు చెప్పింది అబద్ధమా? నిజమా? మాకెట్లా తెలవాలా?
మేము ఇప్పుడు ఆహ్, ఒక నిమిషం మీ నంబర్ ఆ తమ్మునికిస్తా, మీకు డీటెయిల్స్ చెప్తాడు.
అంటే మీకు తెలియదు. మీకు తెలియకున్నా కూడా మీరు నమ్మేసిర్రు దాన్ని.
అహా! నమ్మడం గాదు. ఇంకా క్లియర్‌గా చెప్తాడు.
ఆ, మరి అట్లా కాదండి.
నేనంట
కలపండి. కాన్ఫరెన్స్ కలపండి. నేను అడుగుతా మాట్లాడతా.
ఆహా! మీ నంబర్ పెడతా.
ఆ! కాన్ఫరెన్స్ కలపండి.
మాట్లాడండి.
మేము మాట్లాడదాము.
పర్వాలేదు.
మీకు కూడా తెలవాలి కదా!
నాకు పూ మేము పూజ చేసుకుంటున్నా. మీకు ఫోన్ ఎత్తినా.
అంటే ఇప్పుడు మీరు ఎట్లా చెప్తున్నారంటే, ఇక అంబెడ్కర్ పుడితేనే ఈ దేశంలో మనం బట్టలు వేసుకున్నాము. అంతకుముందు మనం బట్టలు వేసుకునేటోళ్ళం కాదు. బరిబత్తలు తిరిగేటోళ్ళం అన్నట్టు మాట్లాడుతున్నారు మీరు. ఎట్లండి మీరు ఇట్లా మాట్లాడితే?
ఆహా! ఇప్పుడు ఒకటినండి, మేము పూజ చేస్తున్నా. సరే ఎత్తినా కొంచెం మాట్లాడదాం ఆగండి.
సార్ పూజ చేస్తే చేయండి అండి మీరు. కానీ మీరు ఇష్టం వచ్చిన స్టేట్మెంట్ ఇవ్వంటే కుదరదు కదా! తప్పు కదా అట్లా.
అవునవును. కానీ ఇప్పుడు ఒకసారి ఆ తమ్ముడితో ఆ!
అట్లా ఇవ్వద్దు కదా అట్లా మీరు.
ఒకసారి ఆ తమ్ముడితోని మా
మీరు అప్పుడు ఏం చేయాలా? మీరు అంబెడ్కర్ గురించి ఒక విషయాన్ని మీరు పెడుతున్నప్పుడు దాన్ని మీరు ముందు చదవాలా.
హ్మ్.
అది నిజంగా ఆయన చరిత్రలో ఉందా?
హ్మ్.
ఉంటే ఎక్కడ రాసి ఉంది? ఏ పుస్తకంలో రాసి ఉంది? చూసుకోవాలి కదా మీరు.
హ్మ్.
ఈ అంబెడ్కర్ ఇటు జాకీలు పెట్టి ఎంతగా ఎంతకాలం లేపుతారు సార్ మీరు?
సరే, సరే.
ఎంతకాలం లేపుతారు మేడం మీరు? మీ అంబేద్కరిస్టులు ఇంకా ఎంతకాలం ఈ అంబెడ్కర్ జాకీలు బట్టి లేపుతారు?
ఒకసారయితే ఉండండి ఆ తమ్ముడితోని మా
భారత రాజ్యాంగంలో.